హాయ్ ఫ్రెండ్స్, మ్యాంగోస్ని ఎప్పుడు కర్రీస్ పచ్చళ్ళుగా కాకుండా ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. స్పైసీగా రెండు రకాల ఫిష్ ఫ్రై రెసిపీస్ని తయారు చేయబోతున్నాను. ఇప్పుడు కాలు కిలో చేప ముక్కలు తీసుకున్నాను. వాటికి ఇప్పుడు ఈ సైడ్ పీస్ సరిపోతుంది. పైన ఈ పీల్డ్ అంతా తొలగించుకోవాలి. చిన్న జార్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మామిడికాయల్ని పులుసు కూరలకే కాకుండా ఇలా చేప ఫ్రై కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మొత్తం ఇలా పేస్ట్ చేసుకొని దీనిలో వేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నటువంటి మామిడికాయలు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, టేస్ట్ సరిపడా సాల్ట్. ఇంకా ఇందులో నిమ్మకాయ ఎలాంటి ఏమీ అవసరం లేదండి, మామిడికాయ వేసాం కాబట్టి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పడతాయి అనుకుంటే కనుక వేసుకోవచ్చు, లేదనుకుంటే ఈ పేస్ట్కి సరిపోయే వరకు ఉందనుకుంటే అలానే వదిలేసుకోవచ్చు. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కారం మసాలా అంతా కూడా రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని కారం మసాలా అంతా కూడా పట్టించాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కలన్నీ రెడీ చేసుకున్నాక కరివేపాకులు తీసుకొని వీటి మీద ఇలా పెట్టుకోవాలి. రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇలాగే కరివేపాకులు ఉన్న సైడ్ని ఇలా పెట్టేసుకోవాలి ఒక్కొక్కటిగా. మళ్ళీ పైన కూడా కరివేపాకుల్ని ఇలా పెట్టుకోవాలి. కరివేపాకులతో ఫ్రై చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వాళ్ళు మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మధ్యలో మాడకుండా ఇలా మంచి మంచిగా తిప్పుకుంటూ ఉంటే మనకు చాలా మంచిగా ఉంటుంది. మ్యాంగో ఫ్లేవర్ మంచి స్మెల్ కూడా వస్తుంది. చేప ముక్కలన్నీ ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలినటువంటి కారం మసాలా అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఈ కారం అంతా కూడా మాడకుండా సిమ్ మీద పెట్టుకొని ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి కారంలో ఒక్కొక్కటిగా ఈ పీసెస్ వేసుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మ్యాంగో వేసి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఎంతో ఇష్టపడతారు. మ్యాంగో ఫిష్ ఫ్రై రెడీ అయ్యింది. అందరూ తప్పనిసరిగా ట్రై చేయండి.
ముందుగా ఒక హాఫ్ కిలో ఫిష్ తీసుకొని అందులో ఒక మూడు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఫిష్లో ఈ పెరుగు వేసి కడగడం వల్ల ఆ ఫిష్ నీచు వాసన అంతా పోతుంది. అలాగే చేప ముక్కలు కూడా మంచిగా వస్తాయి, బాగా తెల్లగా వస్తాయి. ఇలా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. పది నిమిషాల తర్వాత చేప ముక్కలన్నీ కూడా ఇలా మంచిగా కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెరుగేసి కడగడం వల్ల చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా ఇలా చేపలు ఇలా పెరుగు వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి మంచిగా కడిగి పెట్టుకుంటే బాగుంటాయి. ఇప్పుడు వీటికి కావాల్సిన మసాలా తయారు చేసుకోవాలి. ఫిష్ని మంచిగా ఇలా కడిగి ఏదైనా ఇలా కంటైనర్లో వేసి పెట్టుకుంటే కనుక అందులో ఉన్న వాటర్ అంతా కిందకి పోతాయి. హాఫ్ కేజీ చేప ముక్కలకి ఒక స్పూను జీరా పౌడర్, అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టేస్టీ సరిపడా సాల్ట్. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని చింతాకు పౌడర్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, కారం ఇప్పుడైతే కొంచెమే తీసుకుంటున్నాను, రెండు స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సీజనల్గా దొరికే ఈ చింతాకును తీసుకొని బాగా ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటే కనుక కర్రీస్, ఫ్రైలు అన్నిటిలో కూడా వాడుకోవచ్చు. సాల్ట్ ఇవన్నీ కరెక్ట్గా చూసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపినటువంటి మసాలా అంతా కూడా చేప ముక్కలకు పట్టించాలి. ఇందాక చేప ముక్కలన్నీ కూడా ఇందులో వేసి పెట్టుకున్నాను, వాటర్ కిందకు వస్తాయని. చూడండి, వాటర్ కూడా కింద దిగుతుంది దిగాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇలా అన్నీ బాగా పట్టించుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఇలా పక్కన పెట్టండి. ఈ చేప ముక్కలన్నిటికీ మసాలా పట్టించుకొని ఇలా పెట్టి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు వేయించుకోవడానికి స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక ఐదారు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అంటే ఆయిల్ కొంచెం ఎక్స్ట్రానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక అన్నీ కూడా ఇందులో పెట్టుకోవాలి. ఇది లో ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలానే ఉంచి ఇలా ఒక సైడ్ తిప్పుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకున్నాక తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మిగిలిన పీసెస్ కూడా వేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిష్ అన్ని తీసాక ఇప్పుడు ఇక్కడ ఆయిల్ మిగిలి ఉంది కదండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా బాగా కాయగా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ కారం కొంచెమే వేసాము. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి, ఇందాక వేసింది కాబట్టి.
స్టవ్ అయితే కంప్లీట్గా ఆపేసుకోవాలి. ఇప్పుడు లెమన్ ఒక హాఫ్ పీస్ లెమన్ పిండుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నటువంటి ఈ చేప ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇంతే అండి, చింతాకు పౌడర్తో చేసినటువంటి చేప ముక్కలు రెడీ అయ్యాయి. ఇవి ఇలాగే ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లానే పెట్టాలి. ఇలా పెట్టినందువల్ల ఆ వేడికి ఆ ఆయిల్ మసాలా మొత్తం కూడా పట్టేసుకొని మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఆయిల్ మసాలా అంతా కూడా పీల్చుకొని అంతా మనం తినడానికి రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇంట్లో ఉండే మసాలాలతోటి అలాగే సీజనల్గా దొరికే చింతాకు పౌడర్ తోటి తయారు చేసినటువంటి ఫిష్ ఫ్రై రెడీ అయ్యింది. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రైని అందరు ట్రై చేయండి, బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు కానీ అందరూ బాగా తింటారు. Thank you for watching.